Hi friends, welcome back our channel Rythu Vedika. కేంద్ర ప్రభుత్వం మోడీ సర్కార్ ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం గురించి మరొక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అదేమిటో తెలుసుకునే ముందు ఇదివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేస్తే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయగలరు. ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం కింద రైతులకు అందాల్సిన 2000 రూపాయలను ఈ నెల 24వ తేదీన రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఇందుకోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం బీహార్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల కొందరు రైతులకు ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకానికి సంబంధించిన నిధులు వారి యొక్క ఖాతాలో జమ చేయడం కుదరదని సమాచారం. దీనికి గల కారణాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకే సర్వే నెంబర్లో ఉన్న భూములకు ఇట్టి పథకానికి సంబంధించిన నిధులు విడుదల కావు అని చెప్పడం జరిగింది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన రైతుల యొక్క పెన్షన్ 10,000కు పైన ఉంటే వారికి కూడా ఈ యొక్క పథకానికి అర్హులు కారని కూడా తేల్చి చెప్పడం జరిగింది. ఇందులో ముఖ్యమైన విషయం ఏమిటంటే రైతు మొదటగా భారత పౌరుడై ఉండాలని ఖచ్చితంగా చెప్పడం జరిగింది. ఇందుకోసం రైతులు తమ యొక్క భారత పౌరసత్వాన్ని కానీ, వ్యవసాయానికి సంబంధించిన పాస్బుక్ కానీ, పాస్పోర్ట్, అలాగే తదితర ఆధార్కి సంబంధించిన వివరాలను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఈ నెల 24 లోపు తమ యొక్క వివరాలను సిఎస్సి సెంటర్లో అప్డేట్గా ఉంచుకోవాల్సిందిగా కూడా తెలియజేయడం జరిగింది. ఇందుకోసం రైతులు తమ యొక్క వివరాలను త్వరగా పూర్తి చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ డైలీ ఫాలో అవ్వండి. Thank you.